Hello everyone, నేను Zakir Hussain. Yes, super star Krishna గారి మనవడు jayakrishna గారి డెబ్యూ మూవీ అయితే రాబోతుంది. ఈ డెబ్యూ మూవీలో మరో సూపర్ స్టార్ ఒక హీరోగా చేసినటువంటి యాక్టర్ ఇప్పుడు ఇందులో విలన్గా చేయబోతున్నట్టు కూడా వార్తలు వస్తున్నాయి అనమాట. సో అంటే ఇది ఫస్ట్ మూవీ ఏం కాదు, ఇంతకుముందు విలన్గా కూడా చేశారు. సో అంత పెద్ద హీరో ఇప్పుడు ఈ మూవీలో చేయడం చాలా ఇంట్రెస్టింగ్గా మారిందనే చెప్పాలి. సో ఆ హీరో ఎవరు ఏంటి డిస్కస్ చేసేద్దాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ జగదేవ్ ఉన్నారు, welcome చేద్దాం. Hello sir.
Hi.
Yes, ఇప్పుడు అంటే ఈ మూవీలో, ఈ డెబ్యూ మూవీలో ఒక సూపర్ స్టార్ he విలన్గా చేస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి సార్, ఏం చెప్తారు?
Jayakrishna అంటే చాలామందికి jayakrishna అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది ఎన్టీఆర్ గారు తనయుడు, వాళ్ళ పెద్ద అబ్బాయి.
ఎస్
కానీ ఈ jayakrishna ఎవరంటే jayakrishna Ghattamaneni, అంటే సూపర్ స్టార్ mahesh babu గారికి స్వయాన అన్నయ్య కొడుకు, దివంగత సూపర్ స్టార్ కృష్ణ గారి పెద్ద అబ్బాయి కొడుకు, అదే రమేష్ బాబు Ghattamaneni.
ఎస్
ఆయన గతంలో ఒక రెండు మూడు సినిమాలు కూడా ప్రొడ్యూస్ చేశారు. అంతకుముందు తెలుగులో అంటే ఎయిటీస్లో ఒక దగ్గర దగ్గర ఒక ఇరవై సినిమాల వరకు హీరోగా యాక్ట్ చేశారు ఆయన. బజార్ రౌడీ అని, సామ్రాట్ అని, నెక్స్ట్ చెల్లెలి కాపురం ఏదో సంథింగ్ అలాంటి సినిమా ఒకటి చాలా చేశారు ఆయన. సో ఆయన తర్వాత ఎందుకో స్క్రీను ఫేడ్ అవుట్ అయిపోయారు. ప్రొడ్యూసర్గా అర్జున్ సినిమా ప్రొడ్యూసర్ ఆయనే, ఏది మన mahesh babu గారి అర్జున్ సినిమాకి.
ఎస్
తర్వాత అనారోగ్య కారణాల వల్ల ఆయన కూడా చనిపోయారు. సో ఇప్పుడు వాళ్ళ అతని కొడుకు కుమారుడు jayakrishna Ghattamaneni, అంటే తాతగారి పేరు కలిపి పెట్టుకున్నాడు అనమాట. సో ఈయన సినిమా అంటేనే ఇప్పుడు ఆల్రెడీ mahesh babu గారు మేనల్లుడు వచ్చారు, ఎవరు గల్లా జయదేవ్ గారు అబ్బాయి.
ఎస్ అవును
తర్వాత ఇప్పుడు mahesh babu గారు అన్నయ్య గారు అబ్బాయి వస్తున్నాడు. ఇంకో మేనల్లుడు కూడా, మేనల్లుడు ఇంకో సంథింగ్ సేమ్ mahesh babu లాగా ఉంటాడు, ఆయన కూడా వస్తున్నాడు. సో ఇక్కడ ప్రతిసారి కూడా డెబ్యూ మూవీ అనే దానికి ఎలా ఉంటుందంటే, ఫస్ట్ థింగ్ వీళ్ళు నెపో కిడ్స్, వీళ్ళు అంటే బ్యాక్గ్రౌండ్ ఉండి వస్తున్న వాళ్ళు.
ఎస్ అవును
సో వీళ్ళు అన్ని రకాల విద్యలు నేర్చుకొని అన్ని రకాల పెర్ఫార్మెన్స్లు పెర్ఫామ్ చేయగలగాల సత్తా ఉన్నప్పుడే ఆన్ స్క్రీన్ చేయగలుగుతారు. ఆ ఇంట్రెస్ట్ కూడా ఉండాలి. నెపో కిడ్ అనేది మొదటి సినిమాకే ఉపయోగపడుతుంది, ఫస్ట్ సినిమాకే.
అవును
తర్వాత తర్వాత నెపో కిడ్ అనేది యూజ్ అవుతుంది. అది వాళ్ళ టాలెంట్, వాళ్ళ సత్తా, వాళ్ళు ప్రూవ్ చేసుకున్న దాన్ని బట్టి ఉంటారు.
ఎస్
బట్ మామూలు కిడ్ కన్నా నెపో కిడ్కే ఇంకెక్కువ ఇబ్బంది ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ప్రతి ఒక్కడు ఏమాత్రం తేడా చేసినా, అరే mahesh babu అన్నయ్య కొడుకురా, అరే కృష్ణ గారి మనవడరా ఇట్లా అంటారు. పైగా కంపేర్ చేసి చూస్తారు. ఆ కంపారిజన్ చేసి చూడటం వల్ల ప్రాబ్లం అవుతుంది. కాబట్టి నెపో కిడ్ అనేవాడికి ఇంకొంచెం ఎక్కువ బాధ్యత ఉంటుందని నా అభిప్రాయం. ఇకపోతే నెపో కిడ్ అయినా ఎవరైనా తెరంగేట్రం చేసేటప్పుడు ఫస్ట్ డెబ్యూ మూవీ అయినప్పుడు ఖచ్చితంగా రకరకాల ప్యాడింగ్స్ అవసరం దానికి. ఎవరు దర్శకుడు ఎవరు, తర్వాత ఎవరు భూపతి గారు మన ఆర్ఎక్స్ హండ్రెడ్ చేశారు, ఆయనకి పెట్టారు.
తర్వాత హీరోయిన్ ఎవరు, హీరోయిన్ ఎవరు అంటే ఆల్రెడీ అది బాలకృష్ణ గారి అబ్బాయి మోక్షజ్ఞకి ఎవరు రవీనా టండన్ గారి అమ్మాయితో అని అనుకున్నారు. ఆమె కూడా ఏదో స్వీటీ టండన్ ఏదో సంథింగ్ పేరు, ఆ అమ్మాయిని రెడీగా పెట్టారనుకున్నారు.
Yes.
బట్ అది మోక్షజ్ఞ గారు అంతా ఇంకా డైలమాలో ఉంది. కొత్త డైరెక్టర్ ముందు హనుమాన్ డైరెక్టర్ అనుకున్నారు, తర్వాత లేదు బాలయ్య గారే చేస్తారనుకున్నారు. రకరకాల డైలాగుల్లో డైరెక్ట్గా అది ఆగిపోయింది. సో ఇప్పుడు ఆ మోక్షజ్ఞ పక్కన నటించాల్సిన అమ్మాయి ఇప్పుడు jayakrishna పక్కన నటిస్తున్నట్టుగా మనకి లేటెస్ట్ న్యూస్ తెలుస్తుంది. సో ఇందులో విలన్గా కూడా మంచి రోల్ పెడితే మేబీ అమ్మాయి ఫాదర్ అవ్వచ్చు, లేదంటే ఇంకేదైనా అవ్వచ్చు, పెద్ద తరహా పాత్ర అవ్వచ్చు. కాబట్టి దానికి ఎవరైతే బాగుంటుంది ప్యాడింగ్గా యాడ్ అవుతుందంటే ఖచ్చితంగా అసలు మోహన్ బాబు గారు కొంత ఏజ్ ఫ్యాక్టర్ వల్ల లేదంటే కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల తను సరిగ్గా ఇంకా విలన్ పాత్రలు సరిగ్గా ఈ ఎవరు సరిగ్గా అప్రోచ్ అవ్వకపోవడం అయి ఉండొచ్చు. ఎందుకంటే యమదొంగలో యముడు పాత్ర చేశారు, అంత చక్కగా పౌరాణికల పాత్రలు అభినయించడం, డైలాగ్ డిక్షన్, ఆ మాడ్యులేషన్ ఇప్పుడు వాళ్ళకి అది సాధ్యం కాదు.
Yes.
అంత పర్ఫెక్షన్ Mohan Babu గారు పేరే డైలాగ్ కింగ్ అయింది.
Yes. అవును.
తర్వాత ఇది బుజ్జిగాడు మేడ్ ఇన్ చెన్నై సినిమా పూరి జగన్నాథ్ గారు కూడా మోహన్ బాబు గారిని పెట్టి జస్ట్ అంటే హీరోయిన్కి అండగా పెట్టారు.
ఎస్.
డిఫరెంట్ టిపికల్గా విలన్ షేడ్స్ ఉంటాయి కానీ పూర్తి స్థాయి విలన్ కాదు. బట్ మోహన్ బాబు గారు చేయని పాత్ర అంటూ లేదు. ఒకసారి మనం ఎయిటీస్లోకి వెళ్తే ఒకవైపు హీరోగా మెప్పిస్తూనే విలన్గా కూడా మనం చూస్తే అబ్బా ఏంటి ఇంత అసహించుకుంటాం అంటే అంత బాగా మెప్పించగలిగే పాత్రలు చేశాడు ఆయన.
ఎస్. అవును.
కొన్ని కొన్ని పాత్రలు చూస్తే మీకు పాత సినిమాలు, రాఘవేంద్ర గారి సినిమాలు అవి దేవత లాంటి సినిమాలు కూడా చూసినా అక్కడ ప్రతి ఒక్కడు కూడా ఈ ఊర్లో బేవర్స్గా తిరుగుతున్నాడు అంటే అది నేనే అని చెప్పి స్క్రీన్ ముందుకు వచ్చి చెప్తాడు అనమాట. అంటే అటువంటి పాత్రలు ఆయన తప్ప ఎవడు చేయలేరు. తర్వాత ఇది కొదమసింహం అనే సినిమాలో చిరంజీవి గారు, అందులో సుడిగాలని ఆయన స్నానమే చేయడు. అంటే ఒక కామెడీ విలనిజంలో కూడా మళ్ళీ కామెడీ పండించగల నటుడు మోహన్ బాబు గారు.
ఎస్.
సో అటువంటి మోహన్ బాబు గారిని విలన్గా పెడితే సినిమాకి హైప్ వస్తుంది, ప్యాడింగ్ అవుతుంది. jayakrishna గారు అంటే కృష్ణ గారి మనవడు, సరే mahesh mahesh బాబు గారు అన్నయ్య కుమారుడు వాడి వరకే, బట్ అందులో కొంచెం ఎలిమెంట్స్ అవి కూడా ఉండాలిగా.
ఎస్.
ఉండాలంటే సరైన పాత్రకి సరైన విలనిజం, ఒక్కొక్క పాత్రకి ఒక్కొక్కరిని ఎంచుకునే తీరు కూడా సినిమాకి సగం హైప్ అయిపోతుంది. పైగా ఆర్ఎక్స్ హండ్రెడ్ డైరెక్టర్ ఆయన ఎవరు, ఏదో భూపతి ఆయన పేరు, ఆయన కూడా ఆర్ఎక్స్ హండ్రెడ్ మన సినిమా చూస్తే గోదావరి జిల్లా నేటివిటీ ఏది పూతరేకులు తయారు చేసే ఊరు ఉంటుంది కదా, తాపేశ్వరము వాటి ఏరియాలో ఉండే ఏరియాలో ఎట్లాగైతే ఉంటుందో ఆ నేటివిటీని బాగా పట్టుకుంటాడు ఆయన.
ఎస్. అవును.
సో ఇక్కడ కూడా సినిమా టైటిల్ శ్రీనివాస మంగాపురం అనుకుంటున్నారంట. శ్రీనివాస మంగాపురం అంటే మనకి తిరు తిరుపతి కింద Alivelu Manga అమ్మవారు ఉండే మంగపట్నం అంటారు కొంతమంది, యాక్చువల్గా అయితే శ్రీనివాస మంగాపురం అంటున్నారు.
Yes.
సో అటువంటి నేపథ్యంలో గ్రామాల్లో ఉండే గొడవలు, చిన్న చిన్న తగాదాలు, Issues, వాటి మధ్యన పుట్టే ప్రేమ, దాన్ని ఎలా సార్ట్అవుట్ చేశారు.
Yes.
దా ఎప్పుడైనా అంటే ఏ ప్రేమ కథ కొత్తది కాదు, ఎలాగూ ప్రేమించుకుంటారు, దానికి పెద్దలు అంగీకరించకపోవడమో, జాతి అడ్డు రావడమో, మతం అడ్డు రావడమో, ఇదే కాన్సెప్ట్.
Yes. Yes sir, Krishna గారి మనవడు అంటే ఇప్పుడు కృష్ణ గారు అట్లానే mahesh babu గారి నుంచి సో వాళ్ళ నెక్స్ట్ జనరేషన్ కోసం ఆ అభిమానులు ఎప్పుడు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తూ ఉంటారు. సో ఈ ఎంట్రీ తోటి నిజంగా ఆ లోటు తీర్చారని చెప్పుకోవచ్చు అంటారు.
అంటే నిజంగా మహానుభావుడు కృష్ణ గారు ఉంటే ఆయన కూడా ఒక మంచి పాత్ర చేసేవాడేమో ఇందులో. బట్ ఆయన దురదృష్టవశాత్తు లేరు, మన మధ్య లేరు కాబట్టి ఇప్పుడు కృష్ణ గారు సినిమా అంటే అసలు ఆంధ్రప్రదేశ్లో నాకు తెలిసి మొట్టమొదటి ఫ్యాన్స్ అసోసియేషన్ ఏర్పడిందే సూపర్ స్టార్ కృష్ణ గారు వాళ్ళు. సో ఖచ్చితంగా ఆ ఫ్యాన్స్, ఆ హార్డ్ కోర్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కృష్ణ గారి తరపున వకాల్తా పుచ్చుకొని jayakrishna గారి సినిమాకి నిలబడతారని, సక్సెస్ చేస్తారని అనుకుంటున్నాను.
ఎస్.
మరోవైపు బాబాయ్ mahesh babu సూపర్ స్టార్, ఇప్పుడు నెక్స్ట్ రాజమౌళి గారి సినిమా అంటే ఇంకా మరి గ్లోబల్ స్టార్ అయిపోయినట్టే.
ఎస్.
ఆయన క్రేజు, ఆ ఇమేజ్ డిఫరెంట్ కదా mahesh babu గారు.
అవును.
సో ఖచ్చితంగా ఈ సినిమాకి ఆడియో ఫంక్షన్ వాటికి కూడా mahesh babu వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే సొంత అన్నయ్య కొడుకు కాబట్టి ఈయన ఇంకా చదువుకుంటున్న రోజుల్లోనే mahesh babu గారు రమేష్ బాబు గారు హీరోగా చేశారు.
ఎస్. అవును.
అంతెందుకు కృష్ణ గారు, రమేష్ బాబు గారు, mahesh babu గారు ముగ్గురు కలిపి కూడా సినిమా చేసింది.
Yes sir.
ముగ్గురు కొడుకులను సినిమా చేశారు. ఆ ముగ్గురు కొడుకుల్లో పెద్ద కొడుకు కృష్ణ, రెండో కొడుకు రమేష్ బాబు, మూడో కొడుకు mahesh babu. కృష్ణ గారు కొడుకులతో అన్నయ్యగా యాక్ట్ చేసిన సినిమా కూడా ఉంది అప్పట్లో, అది సూపర్ హిట్ అయింది అప్పట్లో ఆ సినిమా.
Yes.
So అట్లాగా సో తండ్రి అన్నయ్య అంత ఇదిగా ఉన్నా కాబట్టి ఖచ్చితంగా ఆ బాధ్యత mahesh babu గారు కూడా తీసుకుంటారు. టైట్ కూడా శ్రీనివాస మంగాపురం తిరుపతికి సరౌండింగ్స్లో జరిగే స్టోరీ కాబట్టి అదే తిరుపతికి చెందిన వ్యక్తి మోహన్ బాబు గారిని విలన్గా పెట్టడం కూడా సెంటిమెంట్గా ప్లస్ అయిన ఉద్దేశంలో ఉంటుంది. సో చూడాలి మరి ఎలా ఉంటుంది.
Okay. Okay sir, thank you.
Thank you.